నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. Chintamaneni సీటు ఛేంజ్, టీడీపీ బీజేపీ సీట్లలో తాజా మార్పులు. ఏపీలో ఎన్నికల పోరు కీలక దశకు చేరుకుంది. ఈ నెల 18 నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. కూటమి సీట్లు అభ్యర్థుల మార్పుపైన తుది కసరత్తులు జరుగుతోంది. పొత్తులో భాగంగా టీడీపీ బీజేపీ మధ్య గోదావరి జిల్లాలో మరిన్ని మార్పులు ఖాయంగా కనిపిస్తుంది. అనపర్తి సీటు బీజేపీకి ఇవ్వటం పైన పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం అయ్యాయి. తాజాగా మూడు పార్టీల నేతల చర్చలో భాగంగా కొన్ని సీట్లు మార్పుపైన ఒక నిర్ణయానికి వచ్చారు. పొత్తులో భాగంగా బీజేపీకి 6 ఎంపీ, 10 ఎమ్మెల్యే స్థానాలు కేటాయించారు. అందులో నర్సాపురం ఎంపీ, అనపర్తి ఎమ్మెల్యే స్థానాలపైన కొంతకాలంగా చర్చ సాగుతుంది. నర్సాపురం ఎంపీ సీటుపైన రఘురామరాజు ఆశలు పెట్టుకున్నారు. అయితే బీజేపీ ఆ సీటు నుంచి శ్రీనివాస్ వర్మను ఖరారు చేసింది. దీంతో రఘురామ టీడీపీలో చేరారు. ప్రస్తుతం ఆయన పేరు ఉండి స్థానం నుంచి పరిశీలనలో ఉంది. అటు బీజేపీకి అనపర్తి సీటు దక్కింది. అక్కడ టీడీపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు ఖరారైంది. కానీ బీజేపీకి ఆ సీటు కేటాయించడంపైన నల్లమిల్లి వర్గం నిరసనకు దిగింది. అనేక చర్చ తర్వాత అనపర్తి సీటు తిరిగి టీడీపీకి ఇవ్వటంపైన తాజాగా కీలక ప్రతిపాదన తెర మీదకు వచ్చింది. దెందులూరు నుంచి chintamaneni prabhakar టీడీపీ అభ్యర్థిగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పుడు బీజేపీకి ఆ సీటు కేటాయిస్తే అక్కడి నుంచి గారపాటి ఆంజనేయులు అభ్యర్థిగా పోటీ చేస్తారని తెలుస్తోంది. దీనికి సంబంధించి రెండు పార్టీల ముఖ్య నేతల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ సీట్ల సర్దుబాటుపైన నిర్ణయం జరిగిన తర్వాత రఘురామ పోటీ చేసే స్థానంపై చంద్రబాబు తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. దీంతో ఇప్పుడు పశ్చిమ గోదావరి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది.